నిజామాబాద్ జిల్లాలో భారీ వర్షాలు, జనాలు అవస్థలు పడుతున్నారు. సిరికొండ మండలం ఆదర్శ పాఠశాల ప్రాంగణంలో భారీ వర్షాలు పడుతున్నాయి. జేసీబీ సాయంతో రోడ్డును పగలగొట్టి పైపులు ఏర్పాటు చేయించారు ప్రిన్సిపల్ రాజేష్. అయితే రైతులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల మహిళా సమైక్య భవనం నీటిని వేరువేరు మార్గాల్లో మళ్లించాలని కోరుతున్నారు. విద్యార్థులు, రైతులకు ఇబ్బంది కలగకుండా శాశ్వత పరిష్కారం తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
నువ్వు కూడా ఎప్పుడు రావురా.
నువ్వు కూడా చెప్పాలా బావా? ఎక్కడ వెళ్ళిపోలే, రేపు తెల్లారి మీరు కూడా బిల్డింగ్ కడతారు ఈడ.
ఇక్కడ సిరికొండ మోడల్ స్కూల్ దగ్గర గోదాం నీళ్ళు, హాస్టల్ నీళ్ళు, స్కూల్ నీళ్ళు అనేసరికి మా ఒకటి సైడ్ తెంపేసారు. పొలం మొత్తం ఒడ్లు తెగిపోతా ఉన్నాయి, కోసుకపోతా ఉంది. అక్కడ గోదాం దగ్గర కొన్ని పైపులు, హాస్టల్ దగ్గర కొన్ని పైపులు, ఇక్కడ శ్రీశక్తి భవనం దగ్గర కొన్ని పైపులు వేస్తే ఎక్కడ నీళ్ళు అక్కడ వాటర్ వెళ్ళిపోతే కొద్దిగా బాగుంటుంది. మొత్తం ఆ నీళ్ళన్నీ తీసుకొచ్చి ఇక్కడ ప్రిన్సిపల్ గారు ఇక్కడ పైపులు జేసీ బట్టి దవ్వి పైపులు వేయడం జరుగుతుంది. మా ఒడ్లు మొత్తం పోయిన సంవత్సరం కోసుకపోయినాయి, ఈసారి కూడా కోసుకుపోయే ప్రమాదం ఉంది. ఆల్రెడీ వాటర్ ఫుల్ పోతున్నాయి. కొంచెం దయచేసి పెద్దలు అక్కడ ఇక్కడ పైపులు వేయించి ఇక్కడ నీళ్ళు అక్కడ క్లియర్గా వెళ్ళిపోయేటట్టు చూడగలరని మనవి. ఇక్కడ సిరికొండ మోడల్ స్కూల్ దగ్గర గోదాం నీళ్ళు, హాస్టల్ నీళ్ళు, స్కూల్ నీళ్ళు అనేసరికి మా ఒకటి సైడ్ తెంపేసారు. పొలం మొత్తం ఒడ్లు తెగిపోతా ఉన్నాయి, కోసుకపోతా ఉంది. అక్కడ గోదాం దగ్గర కొన్ని పైపులు, హాస్టల్ దగ్గర కొన్ని పైపులు, ఇక్కడ శ్రీశక్తి భవనం దగ్గర కొన్ని పైపులు వేస్తే ఎక్కడ నీళ్ళు అక్కడ వాటర్ వెళ్ళిపోతే కొద్దిగా బాగుంటుంది. మొత్తం ఆ నీళ్ళన్నీ తీసుకొచ్చి ఇక్కడ ప్రిన్సిపల్ గారు ఇక్కడ పైపులు జేసీ బట్టి దవ్వి పైపులు వేయడం జరుగుతుంది. మా ఒడ్లు మొత్తం పోయిన సంవత్సరం కోసుకపోయినాయి, ఈసారి కూడా కోసుకుపోయే ప్రమాదం ఉంది. ఆల్రెడీ వాటర్ ఫుల్ పోతున్నాయి. కొంచెం దయచేసి పెద్దలు అక్కడ ఇక్కడ పైపులు వేయించి ఇక్కడ నీళ్ళు అక్కడ క్లియర్గా వెళ్ళిపోయేటట్టు చూడగలరని మనవి. ఇక్కడ సిరికొండ మోడల్ స్కూల్ దగ్గర గోదాం నీళ్ళు, హాస్టల్ నీళ్ళు, స్కూల్ నీళ్ళు అనేసరికి మా ఒకటి సైడ్ తెంపేసారు. పొలం మొత్తం ఒడ్లు తెగిపోతుంది.